కాంగ్రెస్ పార్టీ చిత్తూరు పార్లమెంట్ జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షురాలిగా కాణిపాకం ధనలక్ష్మి ఎన్నికైన సందర్భంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చిత్తూరు ప్రెస్ క్లబ్లో కాణిపాకం ధనలక్ష్మిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాణిపాకం ధనలక్ష్మి మాట్లాడుతూ, తనపై ఎంతో నమ్మకముంచి చిత్తూరు పార్లమెంటు జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షురాలిగా నియమించినందుకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. చిత్తూరు జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తానని ఆమె అన్నారు. తనకు ఈ పదవి రావడానికి సహకరించిన ఎస్సీ విభాగం రాష్ట్ర కాంగ్రెస్ చైర్మన్ శాఖ వినయ్ కుమార్తో పాటు ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఏపీసీసీ సభ్యులు GangadharaNellore కన్వీనర్ కలికిరి నారాయణస్వామి, పరదేశి తదితరులు పాల్గొన్నారు.
ఏపీసీసీ ఎస్సీ డిపార్ట్మెంటు సాకే శంకరన్ గారి ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లాలోని గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేసుకుంటూ, అలాగే నాకు సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు కోటిగారి భాస్కర్ గారు, నారాయణ స్వామి గారు, అలాగే పాటూరు పరదేశన్న గారు నాకెంతో సహకరించి ఈ ఉద్యోగం రావడానికి, ఈ పోస్ట్ రావడానికి, ఈ డిపార్ట్మెంట్లో నన్ను.